Adoni శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు వచ్చినందుకు వారికి మేము స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అలాగే మనం చెప్పిన విధంగా మేము ఏదైతే చెప్పామో మా అసోసియేషన్కి వచ్చి టీ తాగిపోవాలా సార్, వాళ్ళు చాలా కోరిక ఉంది, వాళ్ళ కోరిక మేరకు మీరు వచ్చినందుకు అదొక ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా లారీ అసోసియేషన్ అనేది వ్యవస్థ ఎలా ఉందంటే ప్రతి పట్టణంలో లారీ అసోసియేషన్ ఉంటాయి. అక్కడ లారీ అసోసియేషన్ వాళ్ళు ఒక రేటు ఫిక్స్ చేసుకొని దాని ప్రకారంగా ఆ ఊరికి సంబంధించిన సంబంధించిన లారీలు ఆ రేటు ప్రకారంగా వేరే ప్రాంతానికి పోతాయి. ఎప్పుడైతే వేరే ప్రాంతానికి పోయినప్పుడు ఆ వేరియేషన్ కనపడుతుంది, నాలుగు వేలు మూడు వేలు డిఫరెన్స్ కనపడుతుంది. అయితే వచ్చిన లారీ వాడు ఆ అసోసియేషన్ రేటు ఏవైతే రేటు ఉందో ఆ రేటుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేస్తాడు, రిటర్న్ రిటర్న్ పోవడం కనుక నాకు డీజిల్ ఖర్చు వస్తే చాలు అనే అభిప్రాయంతో ఇచ్చిన బాడిగా ఏడు వేలు ఆరు వేలు అలా తీసుకొని పోయే అలవాటు సాంప్రదాయం మొదటి నుంచి జరుగుతుంది. ఈ ప్రాంతంలో మూడు వేలు నాలుగు వేలు డిఫరెన్స్ బిజినెస్ పీపుల్ చెప్తున్నారు కనుక అంటే ఇదే డిఫరెన్స్ ప్రతి నియోజకవర్గం ప్రతి నియోజకవర్గంలో ఉంది. ఈరోజు మనం కంపేర్ చేసుకుంటే కర్నూలు ఎమ్మిగనూరు అసోసియేషన్ రేట్లు అక్కడ మనం తెప్పించుకొని కంపేర్ చేసుకుంటే మన ఆదోని వాళ్ళకంటే వెయ్యి రెండు వేలు తక్కువ ఉంటుందని చెప్పి నాకు తెలుసు. కనుక ఈ ఇది మన అందరికీ ఒకసారి తెలవాలి కనుక ఈ ఈ ప్రస్తావన మీ ముందు తీసుకురావడం జరిగింది. త్వరలో ట్రేడర్స్ కూడా మీటింగ్ పెట్టిస్తాం, లారీ అసోసియేషన్ ట్రేడర్స్ కూడా కంబైన్ పెడితే ఈ రకమైన ఏదైతే ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ఆ రకంగా ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక అది చేస్తాం. ఆల్రెడీ మీరందరూ కలిసినప్పుడు ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో సార్ మీ అందరికీ ఏం చెప్పాలని చెప్పారు కనుక మళ్ళీ ఇప్పుడు ఎవరు మాట్లాడే అవసరం లేదు, డైరెక్ట్ సార్కే ఇస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రకాష్ జైన్ గారికి, అలాగే వరుణ గారికి, అలాగే బషీర్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు లారీ జుబేర్ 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 అహ్మద్, అలాగే చాంద్ బాషా, ముస్తఫా, మహమ్మద్, దావూదు, వలీభాయ్, అబ్దుల్ రషీద్,
త్యాగరాజు పేరు ఆయన త్యాగరాజు.
త్యాగరాజు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఏముంది నమస్కారం. లారీ ఓనర్ అసోసియేషన్ కార్యాలయానికి వచ్చి టీ తాగడం నాకు చాలా ఆనందంగా ఉంది. నన్ను పొద్దునే అన్న కూటమి సమావేశం జరుగుతున్నప్పుడు చెప్పాడు, అన్న అందరూ మీరు ఎక్కువ టీ తాగించాలనుకుంటున్నారన్నారు. టీ టైం అయింది, భోజనం టైంకి వచ్చినాను నేను. అంటే రోజు కార్యక్రమాలు ఎలా ఉంటున్నాయంటే పొద్దు నుంచి గ్యాప్ లేకుండా ఉండాలి. పన్నెండు గంటలకు ఏదో పబ్లిక్ మీటింగ్ అన్నారు, మూడు గంటలకు టీచర్ హెడ్ మాస్టర్ రిటైర్ అవుతున్నారు అన్నారు, తర్వాత మున్సిపల్ ఆఫీస్ మీటింగ్ అన్నారు, తర్వాత అక్కడ పోతే జనాలు విపరీతంగా ఉన్నారు.
ఇట్లా లోపల రా ప్రెషర్
చూసుకొని వచ్చేసరికి సమయం అయింది.
ప్రెషర్ తీసుకొని
మిమ్మల్ని వేచి ఉండమన్నందుకు దయచేసి తప్పుగా అనుకోవద్దని వినతి.
ఆ చిన్న క్యాంటీన్ ఉంది కదా ప్రెషర్.
మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు నా దగ్గర నేను చాలా స్పష్టంగా చెప్పాను. ఒకే ఒక పాయింట్ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, నేను ఎల్లప్పుడూ కూడా మీతో మీ కుటుంబాలతో ఉన్నాను అని చెప్పడమే ఉద్దేశం. రెండోది, నేను ఈ సమావేశం కంటే కూడా వ్యాపారస్తులు ఒకవైపున, లారీ అసోసియేషన్ వాళ్ళు ఒక పక్కన కూర్చుంటే మనకు చాలా క్లారిటీ వస్తుందని నేను లాస్ట్ టైం కూడా చెప్పినాను. ఈసారి కూడా అదే చెప్తా ఉన్నాను. వీలైనంత తొందరగా వ్యాపారస్తులు, లారీ ఓనర్స్ ఇద్దరు కూర్చుంటే మనము ముందుకు సులభంగా వెళ్ళడం సాధ్యం అవుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, లారీల ఓనర్లకు సంబంధించి లేదా లారీలకు సంబంధించి మనం ఒక ఆల్రెడీ అతని పేపర్ తెస్తాను అంటున్నాడు, ఇంకా అన్న కూడా కష్టం చెప్పినాడు, ఇక్కడికి ఎక్కడ డిఫరెన్స్ ఇవన్నీ చెప్పాడు. ఇవన్నీ మనకందరికీ తెలిసిన విషయాలే. కానీ నా ఉద్దేశం ఏంటంటే కాంట్రవర్సీ ఉండకూడదు అని కోరుకుంటాను. మీరు మంచివాళ్లే, వ్యాపారస్తులు మంచివాళ్లే, ఊర్లో అందరూ మంచివాళ్లే. మరి అట్లాంటప్పుడు ఒకరికొకరికి మధ్య ఎందుకు మనస్పర్ధలు ఉన్నాయి? అలా ఉండకూడదు కదా. అందరూ మంచివాళ్ళు అయినప్పుడు ఒకటే తేడా ఏంటంటే మీరందరూ కూర్చొని మాట్లాడుకోలేదు అన్నది నా బాధ. ఆ కూర్చొని మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా నన్ను పిలిచినా నేను వచ్చి మాట్లాడతాను. అందరికీ మంచిగా ఉండే విధంగా అందరూ కంఫర్టబుల్ గా ఉండేలాగా చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సీజన్ కూడా వస్తా ఉంది, ఇంకొక నెల రెండు నెలలు పోతే సీజన్ వస్తుంది. అప్పుడు మాట్లాడుకునే టైం కూడా ఉండదు. ఎవరి లారీలు వేసుకున్నాడు ఓ ఇగో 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 తిరగడమే అంతే కదా. అప్పుడు మాట్లాడుకునే టైం ఎక్కడ ఉంది మీకు చెప్పండి కదా. రెండోది, గొడవలు పెడితే ఒప్పుకోను నేను. ఊర్లో గొడవలు పెడితే అస్సలు ఒప్పుకోను. మీకు అందరికీ చెప్పినాను కూడా, లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా తేడా రాకూడదు. గొడవలు పడితే ఒప్పుకోను. అంతా సామరస్యంగా జరగాల, వ్యాపారస్తులు బాగుండాలా, లారీ ఓనర్లు బాగుండాలి. ఈ కాన్సెప్ట్ లో మనం అందరూ కూడా ఒక ఏకాభిప్రాయానికి రావాలా. డెఫినెట్ గా చాలా సులభమే ఇవన్నీ చేయడం, పెద్ద కష్టమైన పని ఏం కాదు కదా. దీంట్లో ఏమన్నా ఆ తేడాలు ఉంటే కూడా నేను సెట్ చేస్తాను. ఏమో అటు వ్యాపారస్తుల వైపు నుంచి లారీ ఓనర్స్ ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా నేను ఇద్దరికీ అనుకూ అనుకూలంగా ఇద్దరికీ సమ్మతంగా ఉండేలాగా చేయగలను. టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, సరేనా? రెండవది, దీంట్లో పార్టీలు కూడా వద్దు దయచేసి. నాకు తెలిసి మీలో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, కమ్యూనిస్టులు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. అది వేరే, ఇది వృత్తి వేరే, బువ్వ పెట్టే పని ఇది వేరే. రాజకీయ పార్టీలు ఎప్పుడు ఉండాలి? ఎలక్షన్లు అప్పుడు ఉండాలి అంతే. ఎలక్షన్ తర్వాత ఇంక రాజకీయ పార్టీలు లేవు అని చెప్పిన ఒకే ఒక పార్టీ ఉంది, అది ఆదోని అభివృద్ధి పార్టీ, అంతేనా? వేరే పార్టీలే లేవు ఈ ఊర్లో. ఒకే ఒక పార్టీ ఉంటది, ఆదోని అందరూ కలిసి అభివృద్ధి చేసుకుని ఒకే ఒక సింగిల్ పార్టీ ఉంటది. ఆ పార్టీ మీదనే ఫోకస్ పెట్టాలా, అందరూ దాని కిందే ఉండాలి. ఏం ఇంకేదైనా డౌట్ ఉంటే నాకు ఇది తీసుకురండి, అయిపోతుంది. రైట్? ఇంకా చాయ్ ఇస్తే తాగేసిపోతారు.
సుమారు మూడు వందల యాభై బండ్లు ఉన్నాయి సార్. మూడు ఇంకా ఇక్కడ ఒకటి
అట్లే కదా, రోజుకు మూడు నాలుగు బండ్లే పోతే మీరు ఎట్లా బతుకుతారా చెప్పండి, నాకు అర్థం కాదు.
ఎట్లా బతుకుతారు? నా బండి ఉంది, బండికి ఈఎంఐ కట్టాలా, డబ్బులు కట్టి కొన్నారు. రోజు మూడు బండ్లు పోతే మొత్తం బండ్లు ఎన్ని ఉన్నాయి?
మొత్తం మూడు రెండు వందల యాభై పైన ఉన్నారు.
రెండు వందల యాభై బండ్లు, మూడు బండ్లు పోతే కొట్టుకు రావరు, నేను తక్కువ పోతానంటే నేను తక్కువ పోతానని కొట్టుకోరా మీరు కదా. దీన్ని ఎలా చేయాలి? రెండు వందల యాభై బండ్లు తిప్పాలి ఫస్ట్ మనం, అర్థమైందా? అప్పుడే మీరు బాగుంటారు కదా. ఆ పని చేద్దాం. ఎలా చేయాలి చెప్పండి.
బయట పండు పోతున్నారు సార్ ఎక్కువని.
అదే బయట బండ్లకి మీరు కూర్చొని మాట్లాడుకోమంటే మాట్లాడరు కదా. నీకు రెండు వందల ఎనభై బండ్లు బయటికి పంపించే మార్గం చెప్పు. నువ్వు ఎట్లా పంపించాలా, ఏం చేయాలి?
మా సార్ మాకు ఇప్పుడు ఏమి ఇబ్బంది అవుతుందంటే గ్రీన్ ట్యాక్స్ ట్యాక్స్ అన్ని పెరిగినారు సార్. పదహారు నాలుగు వేలు గ్రీన్ ట్యాక్స్ కడుతున్నాం సార్. ఇన్సూరెన్స్ పెరిగింది. కానీ మాకు లారీలు చూస్తే మూడు నాలుగు లారీలే పోతున్నారు సార్. ఇట్లా ఎట్టుపోయి పోవడం లేదు సార్. డైలీ
అరే సార్ కొంచెం
ఏడా
నెల నెల ఆగుతున్నాయి సార్ బండ్లు కూడా. నెల నెల ఆగుతున్నాయి బండ్లు. నెల కావాలంటే నెల
అయ్యా, ఇది
పోయి మీతో పోయి
నెల నెలల బండ్లు ఆగిపోతే మీరు ఎట్లా కూర్చుంటే ఏమిటి వస్తుంది మీకు?
ఏం లేదు సార్, మొత్తం ఈఆర్ఎల్ బండ్లు ఇవి అన్నీ వచ్చి ఎత్తుకుపోతారు సార్. ఈఆర్ఎల్ బండ్లు ఉన్నాయి సార్. డైలీ ఒక ఐదు ఆరు బండ్లు ఈఆర్ఎల్ బండ్లు పోతాయి సార్. ట్రాన్స్పోర్ట్ ఈఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్
ఇవి విఆర్ లారీ సర్వీస్ అనేది పార్సల్ పార్సల్కి సంబంధించిన లారీలు. ఇవి ఒక స్టేషన్ నుంచి వాళ్ళు లైన్గా ఎన్ని స్టేషన్లు ఉంటే అన్ని స్టేషన్లు అన్లోడ్ చేసుకుంటా పోతారు. ఇక్కడ వచ్చే లోపల లాస్ట్ పాయింట్ ఆదోనికి వచ్చినప్పుడు ఎంటీ ఎంటీగా లారీ ఉంటుంది కనుక వాళ్ళు ఏమంటారు, ఈ అసోసియేషన్ బాడీగా పదివేలు ఉంటే మేము ఏడు వేలకు పోతాము, మాకు ఇవ్వండి అని వాళ్ళు వీళ్ళు. కానీ ఇదే ఇదే విఆర్ వాళ్ళ సొంత స్థలంలో ఉంటే అదే పదివేలకు వస్తారు. రిటర్న్ రిటర్న్ పోయేటప్పుడు మాత్రము రేట్ తక్కువ అడిగే. ఇదేనా? ఇదే కదా మీ సమస్య. నేను మాట్లాడేది కరెక్టా? ఎందుకంటే టికెట్ బట్టి లారీ పెట్టి నేను కూడా అనుభవించినాను. రాత్రిపూట నిద్ర కూడా రాదు లారీ పెట్టుకోవడం. ఎందుకంటే లాంగ్ పోయినప్పుడు లారీ డ్రైవర్ ఫోన్ చేస్తాడు. మా మాకు ఏం భయం అవుతుందంటే మీ మధ్య మీ పీడికి ఈ లారీ డిపార్ట్మెంట్ వద్దు అని చెప్పని మేము పెడతాం. వాస్తవం చెప్పాలి. అయితే వీళ్ళు వీళ్ళ కుటుంబం అంతా దానిపైన ఆధారపడి ఉంటారు. వీళ్ళ కుటుంబము మొత్తం దీనికి అనుబంధం ఎట్లా అంటే లారీ వాళ్ళు డ్రైవర్లు క్లీనర్ కూడా ఉద్యోగం ఇస్తారు. కొంతమంది నడిని నడకపోని వారికి జీతం మాత్రం ఇవ్వాలి.
కాదు సార్.
ఉంది. తర్వాత ట్యాక్స్ అనేది ఉంటుంది, రాష్ట్రం ట్యాక్స్ అని ఉంటుంది, అది కంపల్సరీ కట్టాలా. ఇంటర్ స్టేట్ పోయినప్పుడు స్టేట్ ట్యాక్స్ తగులుతుంది, అది కట్టాలా, అది కట్టాలా. తర్వాత అక్కడక్కడ చెక్ పోస్టులు వస్తాయి, చెక్ పోస్టులో కూడా లారీ డబ్బులు కట్టుకుంటూ పోవాలా. అక్కడక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు లారీ పోతే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని అబ్స్ట్రక్షన్ చేసి వాళ్ళు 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 తీసుకుని పోయే ఏర్పాటు ఉంటుంది. ఇది ఎట్లా ఉందంటే ఇండియా మొత్తంలో వ్యవస్థ ఈ రకంగా ఉంది. ఈ ఈ డిపార్ట్మెంట్ आज का तकलीफ हमें भी देखे, बीस गाड़ियाँ पच्चीस गाड़ियाँ रखो, मैं आ, वो दिन मैं कैसा भोगा मुझे अनुभव है। उससे उससे ज़्यादा है पॉलिटिक्स में अभी अभी ज़्यादा है वो लारी से भी पॉलिटिक्स अभी ज़्यादा है। सबको संभाल को जाना, ये खाली लारी को संभालना। यहाँ देखे तो सभी मजहब को, सबको मजहब सबको लेकर चलना यहाँ यहाँ की बात है। बाद में डेवलपमेंट पूछते, डेवलपमेंट करना आपके लिए लारी के वास्ते क्रिएट करना। सीजन आए तक सीजन आए तक अपने लारियों को लोड कब मिलता, सीजन में आए टाइम लोड मिलता, ये बात हमें जानकारी के लिए सो बात है। सो तकलीफ तो है। और ओरिजिनल अभी जो लारी वाले है तो तुम्हारा ओन तकलीफ क्या है वो बात करो तो अच्छा दिखता है। नहीं नहीं इसलिए बोलो सर,
సార్
नाम बोलो,
హలో
नाम नाम बोल के
హలో లారీ ఓనర్కి అందరికి నమస్తే సార్.
ఆన్ చేయరాదండి, ఆన్ చేయ, మైక్ ఆన్ చేయ.
నమస్తే సార్.
అదే అదే వస్తుందిలే,
హలో, వినపడుతుందా
స్లో వస్తుందిలే,
సార్?
వస్తుందిలే.
లారీ వాళ్ళకి ట్యాక్సులు, డీజిల్ రేట్లు ఇవన్నీ పెద్ద సమస్యలు కాదు సార్. సార్ మాకు మా లారీ ఓనర్లు సార్ ఇంకా రెండు వేల రూపాయలు కిరాయి ఉంటే లా మనకు అషన్లోన పదహైదు వందలకే బయట బండ్లు పెడుతున్నారు సార్. మా వాళ్ళకి ఏమో వాళ్ళ పార్టీలకి పదిహేను వందల బండ్లు వేసుకుంటారు సార్. మేము పదిహేను వందలు పది రెండు వేలు కిరాయి సార్. ఏదో ఒక యాభై వంద తగ్గించి పెట్టారంటే పెట్టరు సార్. మా బండ్లు బయట బండ్లకి ఇస్తారు. రోజు యాభై బండ్లు లోడ్ అయితే మన ఊర్లో ఐదు ఐదు బండ్లే సార్. అదే సార్ ప్రాబ్లం, అంతకంటే ప్రాబ్లం అంటే ఏం లేదు సార్. ఈ ట్యాక్స్ ఎంత పెరిగినాయి? హలో
లేలే నై నై వతా జో జరా సౌండ్
చూడండి.
మాట్లాడు.
హలో
లేలే అట్లే వచ్చేది కొద్దిగా ఇది.
హలో వినపడుతుందన్నా?
వస్తుందిలే మాట.
సార్ ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, లారీ కిరాయిల దగ్గర సార్ ప్రాబ్లం సార్. లారీ ఓనర్లు సార్ రెండు వేల రూపాయలు అశ్వరం వారికి పోతే బయట బండ్లు వచ్చేసి వీఆర్ఎల్ బండ్లు కానీ బయట బండ్లు ఏమన్నా కానీ పది వందలకి పోతాయి సార్. పార్టీకి ఏం కావాలో బాడీ తక్కువ వచ్చే బండి వాళ్ళు తీసుకుంటారు సార్. ఎవరైనా అంతే సార్, అయిపోతున్నా వాళ్ళకి రూపాయి తక్కువ అదే చేస్తున్నారు. మా లారీ ఓనర్ మాత్రం ఐదు వందల రూపాయలు కిరాయి తక్కువ మా ఊరు పోదు సార్. మేమేమంటామంటే రెండు వేల కిరాయిలోన మాకు ఏదో ఒక యాభై వంద తగ్గించండి. మొన్న మాకు బనగం బేళ్ళకి లక్ష ముప్పై నాలుగు వేలు సార్ కిరాయి, ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు వెస్ట్ బెంగాల్ సార్.
వెస్ట్ బెంగాల్.
మా మేమే తోలుతాం సార్ మొత్తం ఆదరణ బండ్లే. వాళ్ళు వచ్చేసి ఒక లక్ష ఇరవై ఆరు చేసినారు సార్ కిరాయి, తొమ్మిది వేలు కిరాయి తక్కువ వేసినారు. ఎందుకంటే మీరు బండ్లు లేకపోతే మేము బయట బండ్లు తెప్పించుకుంటాం, ఆత్మూరు బండ్లు, కర్నూలు బండ్లు. మీరు మళ్ళీ చెప్పండి లేదని చెప్పి ఇప్పుడు వస్తాండి పది నిమిషాలు వస్తాయి బండ్లు, ఒక గంటలో బళ్ళారి నుంచి అని చెప్తే తెప్పించుకుంటారు సార్ వాళ్ళు బండ్లు. మా బండ్లు ఆగిపోతాయి ఇక్కడే. మేము ఈఎంఐలు కట్టలేక డ్రైవర్ కింద డబ్బులు ఇవ్వలేక మా బాధలు మాకు సార్. మాకు లారీ ఓనర్లు అసలు ఏ అటువంటి కిరికిరి లేదు సార్, మేమంతా బాగా బతుకుతున్నాము. లారీ ఓనర్లు మాత్రం సహకరిస్తే డ్రైవర్స్ మాత్రం మేము అంతా బాగుంటాం సార్. డీజిల్ రేటు పెరిగింది, ట్యాక్స్ పెరిగింది, ఏమైనా పెరిగింది సార్, అన్నిటికీ ఎదుర్కొంటాం సార్. ఆ దమ్ముంది లారీ ఓనర్కి. ఈ లారీ కిరా మాత్రము ఏదైతే ఉంది పాతికేళ్ళు ఉన్నాయో ఆ కిరాలు ఇస్తే సార్ సార్ మాకు అంతే. ట్యాక్స్ పెంచుకుని ఏం పెంచుకుని మాకు నో ప్రాబ్లం సార్. ఇంకా పది రూపాయలు పెంచుకుని సార్ డీజిల్ రేటు, ఇంకా పది రూపాయలు పెంచుకుని సార్ మాకు నో ప్రాబ్లం. ఎందుకంటే ఆల్ ఇండియా ఏం జరుగుతుందో డీజిల్ రేట్ అదే అదే మాకు వస్తుంది సార్. ఆల్ ఆంధ్రాలో ఏమో వస్తుంది అదే మాకు వస్తుంది సార్. అంతేగా మాకేం సపరేట్ ఏం రాదు సార్. కిరాయిలు మాత్రము మొత్తానికి రెండు వేలు కిరాయి పది వందలు పోతుంది సార్ బయట బండ్లు
అది ఫర్దర్ ఏమైపోతుంది సార్ అంటే అక్కడి నుంచి వచ్చే వాళ్ళు అక్కడి నుంచి వచ్చే వాళ్ళు టాప్ బాడీతో వస్తారు సార్.
సార్. ఒక లక్ష ఒక సార్ మాకు
ఒక
సార్ ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు ఉంటే కిరాయి సార్. త్రీ డేస్ బ్యాక్ మేము వచ్చి కూర్చుంటే మీ బండ్లు పోతే పోండి, లేకపోతే మాకు బళ్ళారి నుంచి ఫోన్ చేస్తే బండ్లు వచ్చేస్తాయని చెప్పి అసలు తేరు సార్.
ఒక లక్ష
ఇప్పుడు మా బండ్లు ఒకవేళ తొమ్మిది వేల రూపాయలు మాకు చూసుకుని మా బండ్లు ఆగిపోతాయి సార్. నెల ఒక్కొక్క బండికి యాభై వేలు కంతు, ఆ కంతు కట్టలేక మేము ఏం చేస్తాం, ఉంటే లేకపోతే ఈ ట్రిప్ తక్కువ మిగిలితే మిగులుతాలే అని ఇంకా అట్లా దొక్కుతున్నాం సార్ బండ్లు. ఇది కూడా బాగా తక్కువ సార్ మాకు.
మళ్ళీ
ఒక ఎన్ని రోజులు ఏంటంటే మూడు రోజులు
మళ్ళీ పద మళ్ళీ ఒక లక్ష పదహారున్నర వేలు చేసినారు సార్. ఇప్పుడు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు ఉంది సార్.
మాకు మిగిలేదే సార్ ముప్పై వేలు సార్. కలకత్తా పోతే వీళ్ళే ఇక్కడ పది వేలు తినేస్తే మాకేం మిగులుతుంది సార్? ఆ బాడీల కిరాయి తప్పితే మాకు లారీ ఓనర్కి ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం లేదు సార్. ఏమైనా ఉన్నాయా మాకు ప్రాబ్లమ్స్ ఏమన్నా? డీజిల్ రేట్ వంద రూపాయలు ఏమైనా బండ్లు ఆపుకున్నామా? ట్యాక్స్ పెడితే ఏమైనా బండ్లు ఆపుకున్నామా? ఇంకేమైనా పెడితే ఏమైనా ఆపుకున్నామా? మళ్ళీ లారీ కిరాయిలు మాత్రం మాకు ఏమంటున్నాం, రెండు వేల రూపాయలు ఉండే కిరాయి మాకు ఒక యాభై వందలు తగ్గించండి, లేదనడం లేదు. మేము కూడా ట్రైన్ సపోర్ట్ చేస్తాం మేము కూడా సార్. కాకపోతే లారీ కిరాయిల మా దగ్గర నుంచి మాకు కిరికిరి సార్. మేము బండి అంటే మాత్రం బళ్ళారి నుంచి, కర్నూలు నుంచి, చుట్టుపక్కల నుంచి బండ్లు వస్తాయి సార్. మేము ఇక్కడ మాత్రం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు ఉంటుంది సార్. మధ్యాహ్నం పూట ఒక్కొక్క లారీ వాడు సార్ ఇంటికి పోకున్నట్ల బిస్కెట్ ప్యాకెట్లు తిని ఈడే తిని కూర్చొని లోటార్చుకునే పరిస్థితి ఉంది సార్ ఇక్కడ. ఉందా లేదన్నా? సింగిల్ బండి ఓవర్ లారీకి ఉందా లేదా? అన్నా మధ్యాహ్నం పూట ఇంటికి పోతే పెట్రోల్ ఖర్చు ఆరు అన్నా, కొద్దిగా సైలెంట్ అన్నా. అన్నా లారీ ఓనర్లు మధ్యాహ్నం పూట ఇంటికి పోతే యాభై రూపాయలు పెట్రోల్ ఖర్చు అయిపోతుందని చెప్పేసి ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తిని కూర్చుంటున్నా లేదా లారీ ఓనర్లు? లేరా? మరి ఎవరు కూర్చుంటున్నారు? బిస్కెట్ ప్యాకెట్ ఎవరు చేయొద్దండి. ఏం తింటున్నాం సార్ మధ్యాహ్నం మనము?
వేరే బండి పోతా చెప్పి ఏం తింటాం మనం మధ్యాహ్నం పూట అన్నము? బిస్కెట్ ప్యాక్ అది ఎంత? మన బండి లారీ లారీ వాల్యుయేషన్ ఎంత ఉంది?
పది లక్షలు పన్నెండు లక్షలు
పది లక్షలు ఇరవై లక్షలు లారీ పెట్టుకొని ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తిని కుంటున్నాం కూర్చున్నాం సార్. ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ సార్. అది కూడా ఉంటే ఉండే లేకపోతే లేదు సార్. ఒక లారీ ఓనర్కి డీజిల్ ఉంటే ఒక లారీ ఓనర్కి అడ్వాన్స్ ఉంటుంది సార్.
సార్. దాంట్లో మళ్ళీ పెట్రోల్ తీయాలా, డబ్బులు బాడీకి రావు సార్. వారం పది రోజులు అక్కడ పోయి అన్లోడ్ చేసిన తర్వాత వారం పది రోజులు.
అందుకనా ఏమంటారంటనా
జర జర సార్ కొద్దిగా సార్ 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 ఇట్లా ఇట్లా తిప్పి వైర్ ఇట్లా పట్టుకుంటారు. లైన్లో ఉండే సైలెంట్, ఎవరు మాట్లాడతాడప్పా.
ఇది వ్యాపారస్తులకి ఏది అనుకూలమో వాళ్ళు చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒక రూపాయి మిగులుతా ఉంది. ఆ రూపాయి మీకు బతకడానికి ఇబ్బంది ఇబ్బంది పడతా ఉంది, అంతే కదా. వాళ్ళు ఒక ఫిక్స్డ్ రేటు పెట్టారు, మీరు దానికన్నా ఒక రూపాయి తగ్గించినా కూడా మీరు పోతామంటా ఉన్నారు. వాళ్ళు బయట నుంచి వచ్చేవాడు ఇంకా తగ్గించేసి వెళ్ళిపోవడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది, అంతేనా?
అవును సార్,
ఇది మనము వ్యాపారస్తులతో మాట్లాడుకోవాలి. వ్యాపారస్తుల్ని అయ్యా మీరు లోకల్ లారీకి ప్రిఫర్ చేయండి, అక్కడికి ఇక్కడికి తేడా ఇంత ఉంటే మనం తప్పనిసరిగా లోకల్ లారీని వాడాలా అనే విషయాన్ని వాళ్ళని ఒప్పించాలి, అంతేనా?
అంతే సార్, అంతే సార్, అంతే సార్.
అంతే కదా. మళ్ళీ మనమే కూర్చొని మాట్లాడుకుంటే ఏమొస్తుంది? వ్యాపారస్తులతో కూర్చొని మాట్లాడాలి కదా. ఆ సమావేశం పెట్టండి. మీకు అర్థమైందా?
అవును సార్,
నిర్ణయం మనమే తీసుకోలేం కదా. మీకేమంటారంటే కడుపు బాధలో ఎప్పుడన్నా సరే అట్లా జరుగుతుంటే మేము బయట వచ్చే లారీని ఆపాల్సి వస్తా ఉంది, అక్కడ వాళ్ళు దాన్ని పెద్ద చేసి ఇబ్బంది పెడతా ఉన్నారు అని అంటారు, అంతే కదా.
అవును అవును
సో ఆ పక్క వాళ్ళని కూడా మాట్లాడాలి కదా, మనమే కూర్చొని అన్ని డిసైడ్ చేయలేం కదా.
అవును బా
అందువల్ల దయచేసి లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అన్నకి చెప్తా ఉన్నా, మీకు అందరికీ చెప్తా ఉన్నా, దయచేసి వ్యాపారస్తులతో కూడా కూర్చొని మాట్లాడితే తప్ప దీనికి పరిష్కారం రాదు.
సార్. మనం ఎన్ని ఉండే మొత్తం అశ్వంలో మనం
రేపు వ్యాపారస్తులతో కూర్చొని వాళ్ళ వైపు నుంచి వినాలి,
మనం ఎన్ని బండ్లు ఎన్ని ఉండే మొత్తం అశ్వంలో మనము?
మొత్తం రెండు వందల చిల్లర
వాళ్ళు ఏం సొల్యూషన్ ఇస్తారో కూడా తెలుసుకుందాం. వాళ్ళు కూడా ఈ ఊర్లో ఉండేవాళ్ళే, మీరు కూడా ఈ ఊర్లో ఉండేవాళ్ళే, నేను ఈ ఊర్లో ఉండేవాడిని. మనం కూర్చొని ఒక మంచి అండర్స్టాండింగ్కి వస్తే ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయం వస్తుంది. లేకపోతే మన కడుపు కొడుతున్నారని వాళ్ళ మీద కోపం, వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారని మన మీద కోపం, మధ్యలో ఎవడో రెండు పిల్లిలు కొట్టుకొనంట ఒక కోతి తినేసిందంట, అంతే కదా. ఆ పరిస్థితి ఉండరాదు కదా. అట్లా మనము వాళ్ళు గొడవ పడరాదు, కామన్ అండర్స్టాండింగ్కి రావాలి.
వైర్ వైర్ దాకా.
ఏం బా అలా ప్లాన్ చేయండి అన్న ప్లీజ్.
సార్ ఇంకోటి బాడీలు రావు సార్ మాకు.
అన్నా అన్నా బాడీలు ఎక్కడ పోవాలన్నా బాడీలు వస్తాయి అన్నా. సార్ ఇంకోటి సార్ మేము వినబోయమంటే సార్ మేము మేము అన్నా ఒక్క నిమిషం అన్నా సార్, మేము ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, పంజాబు, కలకత్తా, ఒరిస్సా, బెంగాల్, మద్రాస్ ఎక్కడున్నా పోతాం సార్. ఇంతకుముందు మా అశ్వలు ఉండే బండ్లు సార్ వంద బండ్లు సార్. ఈ రోజు మా బండ్లు రెండు వందల యాభై బండ్లు ఉన్నాయి లేదాపా? ఉన్నాయి లేదాపా లాంగ్ తిరిగే బండ్లు సార్?
ఈయనే ఉంటాయి.
ఇప్పుడు ట్రేడర్స్ ఏమంటారంటే మీరు కర్ణాటక మాత్రం పోతారు, మహారాష్ట్ర మాత్రం పోతారు, తమిళనాడు పోతారు అనిపిస్తే మేము పోతాం సార్. వాళ్ళు ఏం చేస్తారు ట్రేడర్స్ ఏం చేస్తే మాకు చెప్పరు అసలుకి. వాళ్ళు బ్రోకర్ బ్రోకర్ చెప్తే బ్రోకర్లు ఒక మంచి చెడు వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు కడుపుకుంటారు అయితే మాకు బ్రోకర్ కడుపు ఈ ఒకరు చెప్తే ఒకరికి వాళ్ళకి మంట, వాళ్ళు భయం మళ్ళీ తెచ్చుకుంటారు. వాళ్ళు ఏం తప్పలేదు సార్ బ్రోకర్ది, వాళ్ళ తిప్పలు వాళ్ళ కడుపు తిప్పలు, మా తిప్పలు మాది. మేమేమంటామంటే ప్రతి ఒక్క లోడ్ ఆదరణ అర్పించే లోడ్ ప్రతి ఒక్క లోడ్ అశ్వం రావాలా. మేము ఒక వెళ్ళమాప అంటే వాళ్ళకి ఇచ్చేసాం సార్ లోడు.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, మధ్యలో బ్రోకర్ ఉండడం వల్ల కూడా మీకు వాళ్ళకు మధ్య గ్యాప్ వస్తా ఉంది.
లేదు బ్రోకర్లతో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు సార్. ఎందుకన్నా సార్ వాళ్ళు ఇప్పుడు బ్రోకర్ కోసం మన ఆదంలో మొత్తం ఇరవై మంది సార్ బ్రోకర్లు. ఇప్పుడు వాళ్ళు కూడా బతకాలి కదా సార్. వాళ్ళు ఏమంటే ఇప్పుడు ఈ బ్రోకర్ పది వందలు బ్రోకర్ ఇస్తే ఇచ్చారు బండి, ఇంకో బ్రోకర్ ఏదో పద్నాలుగు చేశారు సార్, ఇంకో బ్రోకర్ ఏదో పద్నాలుగు చేశారు సార్. ఇప్పుడు ఏమంటాం మేమంటే మా లారీ ఓనర్లకి వర్షానికి వచ్చినాక లోడ్ మీరు మేము పోమంటే మీరేమని చేసుకోండి.
నేను ఇక్కడ ఇంకో విషయం తెలిసింది ఏంటంటే, మీరు లారీ ఓనర్లు కూర్చుంటే సరిపోదు, బ్రోకర్ కూడా కూర్చోవాలి.
అదే పాయింట్ అది కాదు.
కూర్చోవాలి సార్ బ్రోకర్, అంతే సార్.
అంతేనా? ఇక్కడ నేను ఇప్పటిదాకా అనుకున్నాను ఏంటంటే మీరు లారీ ఓనర్లు వ్యాపారస్తులు కూర్చుంటే సరిపోద్ది అనుకున్నా, కానీ బ్రోకర్లు కూడా కూర్చోవాలి దీంట్లో.
సార్
మెయిన్ మెయిన్ మధ్యలో బ్రోకర్లే కూర్చోవాలి సార్. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత ఇది వస్తుంది ఎంత అనేది.
వాళ్ళు వాళ్ళ అసోసియేషన్ రేటుకి వస్తుంది.
సార్ మాకు ఇంతకుముందు నాయకత్వం లేదు సార్ ఆదరణ సార్. మీరు వచ్చినారు, దయచేసి మా లారీ ఓనర్లకి మధ్యాహ్నం పూట ఐదు రూపాయలు బిస్కెట్ తినే గతి నుంచి మీరు విముక్తి కలిగించడం ఆశ సార్. ఏమన్నా చాలా మంది ఓనర్లు సార్ సింగిల్ పని వాళ్ళు సార్, పాపం వాళ్ళు ఇంట్లో జరగలేక పెట్టుకోలేక డ్రైవర్ కమ్స్ ఓనర్ వాళ్ళే సార్.
అన్నా
సార్ ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ తిన్నాడు, మీరు కొంత అర్థం చేసుకోండి సార్, బాగా సార్ అంతే.
దయచేసి ఒకటి మాత్రం హామీ ఇస్తాను, అన్న ఏదైతే బాధాకరంగా చెప్పినాడో ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్ తిని ఇక్కడే లారీ రాయించుకుంటున్నామని వందకు వంద శాతం చెప్తుంది కాబట్టి ఈ పరిస్థితి నుంచి మిమ్మల్ని బయటేస్తా. అసలు అది చాలా దారుణమైన పరిస్థితి. లారీ ఓనర్ బాగుండదు, ఈ ఊర్లో ఎవరు కూడా ఆ పరిస్థితిలో ఉండకూడదు అనుకుంటాను నేను.
ఉన్నారు ఉన్నారు సార్.
ఇప్పుడు మనము ఓ నేను చెప్తున్నాడు, మన ఇంకొకటి కూడా చెప్పాలా, ఈ అన్నా క్యాంటీన్ ఉంది కదా, ఐదు రూపాయల మంచి భోజనం ఉంది చూసారా, అన్నా క్యాంటీన్ ని ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేద్దాం మనం. ఐదు రూపాయలకు బిస్కెట్ ఎంత తినారా, ఐదు రూపాయలు పెట్టి లారీ ఓనర్లు, క్లీనర్లు, పనిచేసేవాళ్ళు అందరూ కూడా ఐదు రూపాయలకు మంచి భోజనం తినే ఏర్పాట్లు నేను చేయిస్తాను. అన్నా క్యాంటీన్ ఇక్కడ ఓపెన్ చేయిస్తాను.
మనం మున్సిపాలిటీ వైపు నుంచి రికమెండేషన్ చేయిస్తాం. రెండవది అన్న చెప్పిన నాకు మూడు ముగ్గురు కూడా లారీ ఓనర్లు, మధ్యలో మీడియేటర్లు, బ్రోకర్లు, అలాగే వ్యాపారస్తులు, ముగ్గురిని కూర్చొని మంచి వాతావరణం ఇలాగే ఛాయ్ తాగి ఒక ఒక రెండు మూడు గంటలు కూర్చుంటే సెట్ అయిపోతుంది. అది అన్ని కరెక్ట్గా వస్తే మీకు ఈ కష్టంలో నుంచి బయటపడే అవకాశం కూడా ఉందన్న. అలా చేద్దామని అలా దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారు?
సార్ చిన్న
ఎవరో బాధ్యత తీసుకోవాలి.
సార్ చిన్న సజెషన్ సార్ దాంట్లో కానీ మీరు ఏమనుకోనంటే నేను సజెస్ట్ చేస్తాను సార్.
చెప్పబ్బా, పర్లేదు.
ఇది లారీ బాడిగల విషయంలో ఓన్లీ ఆదోని బాడిగల లెటర్లో తెస్తేనే వాళ్ళకి అబ్జెక్షన్ అవుతుంది కాబట్టి కర్నూలులో లారీ అసోసియేషన్ లారీ బాడిగలు ఎమ్మిగనూరు ఉంది. ఇక లారీ అసోసియేషన్ బాడిగల లిస్ట్ మీకు ఒకసారి తెప్పించి ఇస్తాం.
తేండి తేండి తేండి.
మాది ఆదోని లారీ అసోసియేషన్ బాడిగల లిస్ట్ మీకు ఇస్తాం. వాళ్ళు చెప్పేదానికి దీనికి ఎంత కంపారిజన్ ఉందో అనేది మీకు తెలుస్తుంది సార్.
ఆ రోజు ఏ రోజు మీటింగ్ ఉందో ఆ రోజు మీ పూర్తి సమాచారం తేండి, ప్రశాంతంగా కూర్చుందాం.
రైట్
సరే
ఇప్పుడేం అదరాబదరా గందరగోళంగా చేసేది లేదు. రెండు మూడు గంటలు కూర్చుంటే మీరు ఏమి చెబుతారో అందరూ మాట్లాడండి, ఏం చెప్తారో చెప్పండి, వాళ్ళు చెప్పేది చెప్పనండి, మధ్యలో బ్రోకర్లు ఏం చెప్తారో చెప్పనియండి, తర్వాత అందరూ కొంచెం నిర్ణయానికి వస్తాం. ఏమా రైట్?
ఓకే అలాగే
అలాగా. కానీ దయచేసి మీకు అన్నా క్యాంటీన్ పెట్టిస్తానా, మీరు బిస్కెట్లు తినద్దా?
సార్ అవి ఏమంటే చెప్పుకోలేని బాధ సార్ అవి ఏమంటే
మంచి ఫోన్ చేయాలి.
లేదు సార్, ఆ పరిస్థితి ఉంది సార్ ఇప్పుడు లారీ ఓనర్లు సార్.
ఆ బాధలు చెప్పుకోలేని
నేను ఎమ్మెల్యేగా నాకు చెప్పినారు, అది నా బాధ్యత.
కట్టాలా బండిది టోల్ గేట్లు డీజిల్ ఉంటుంది
నేను డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా కడుపులో పెట్టి చూసుకుంటాను. మీరు ఏమి భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. మంచి రోజులు డెఫినెట్గా వచ్చినాయి.
సార్. వాళ్ళు చెప్పేది ఏమంటే ఇప్పుడు మీకు గిట్టది ఏమే, వాళ్ళకి గిట్టది, వాళ్ళు పోతారు తక్కువ రేటుకి, మీరేంది పో వాళ్ళు లారీ పెట్టినారు కదా అంటే వాళ్ళు వాళ్ళు మొదలే
ఇవన్నీ ఎప్పుడు మాట్లాడాలి మనం?
కూర్చున్నాం కూర్చున్నాం మాట్లాడదాం.
యూనియన్ బాడీ నుంచి వస్తారు, ఇక్కడ నుంచి డౌన్ పోతారు.
ఈడ కాదు. ఎప్పుడు కూడా ఒక సైడ్ విని ఏ నిర్ణయం తీసుకోకూడదు, అన్ని వైపులు వినిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి.
ఇది రైట్ సార్.
ఏమా కరెక్టా?
ఓకే.
రైట్. మీరు ఛాయ్ ఇచ్చినారు, కబుర్లు చెప్పినారు, కష్టాలు చెప్పినారు, నాకు అర్థమైంది, నేను బయలుదేరుతాను, సరేనా?
అంటే మనమే పెద్ద మనుషులు, ఇంకా లారీ వాళ్ళు మనతో మాట్లాడితే ఒకటే కదా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.